గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి లేదా అద్భుతమైనటువంటి రోజులు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి మనకి రెండో తారీఖు అక్టోబర్ వరకు కూడా శరన్నవరాత్రములు ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు, దీక్షలు చేపడుతూ ఉంటారు, చాలా విశేషం. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో కూడా ఈ శరన్నవరాత్రముల సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, ముఖ్యంగా సువాసిని పూజ, కుమారి పూజ, గోపూజ, అలాగే ఎంతమంది వచ్చినా సరే ముత్తైదువుల చేత కుంకుమ పూజ ఉచితంగా చేయించడము, అలాగే అందరికీ అన్నదానం చేయడము, ముఖ్యంగా చండీ పారాయణ, చండీ హోమము, శ్రీచక్రార్చన, నవావరణార్చన చేయడము, అలాగే ఈ ఈ యొక్క నవగ్రహ లక్ష్మీ గణపతి రుద్ర చండీ హోమాలు ఇవన్నీ కూడా నిర్వర్తింప చేయడము, అమ్మవారికి సాయంకాలం సమయంలో సువర్ణ పుష్పార్చన, అమ్మవారికి ఊయల సేవ, దర్బారు సేవ చేయించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో నిర్వర్త నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అయితే ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క గోత్రాలు, పేర్లు మేము రాసుకుని ఈ నవరాత్రములో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ పేరున నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సదావకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక మీకు సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ అందరూ కూడా మీ యొక్క గోత్ర పేరు, గోత్రనామాలు నమోదు చేయవలసిందిగా నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగానే తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ నాలుగో తారీఖున ప్రదోషకాల శని త్రయోదశి వచ్చింది. చాలా పర్వదినం. ఎవరికైతే ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా ఎవరెవరు అంటే కనుక కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, అలాగే ధనుస్సు రాశి వారు, వీళ్ళందరికీ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. మిగతా రాశుల వారు కూడా శని ప్రభావం ఉంటే జాతకంలో ఉంటుంది, అదొకసారి పరిశీలన చేసుకోండి. శని మహర్దశ నడుస్తున్నా సరే సరే ఏదేమైనా కూడా ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు, మిగతా అందరూ కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా జరిగేటటువంటి సంపూర్ణ శనైశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అదేమిటంటే మా పీఠంలో ఆ రోజున ఉదయాన్నే కొంతమంది ఋత్వికుల చేత శనికి సంబంధించినటువంటి మండప ఆరాధన చేయించడము, అలాగే శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా జపం చేయించడము, అలాగే ఆ యొక్క తిల మండప ఆరాధనతో పాటుగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే తైల తిలాలకు సంబంధించినటువంటి తర్పణాలు చేయించడము, అలాగే నువ్వులతో ప్రత్యేకంగా మూలమంత్రంతో హోమం చేయించడము, అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము, అలాగే మృత్యుంజయ హోమము, అలాగే శనికి సంబంధించిన మూలమంత్ర హోమము, సుదర్శన హోమము, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అలాగే మందపల్లిలో కూడా ఆ రోజున ప్రత్యేకంగా తైలాభిషేకం చేయించడం కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి, అలాగే శని శంగనాపూర్ణ కూడా కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి మీ గోత్రనామాలతో అక్కడ కూడా అభిషేకం రెండు చోట్ల చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేయడం వల్ల మీకుండే శని దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము కూడా రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ముందుగా ఈ నెలలో గ్రహగతులు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక రవి అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు కూడా కన్యలో ఉండి తదుపరి తులలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలోనే ఉంటాడు. శుక్రుడు అక్టోబర్ ఎనిమిదో తారీఖు దాకా కూడా సింహంలో ఉండి తదుపరి కన్యలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. శని ఈ నెలంతా కూడా మీన మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశి వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. ఆ Kumbha Rasi వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ గ్రహగతులు చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. కొంచెం అనుకూలంగా లేని కారణం చేత ఈ నెల బాగా జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సిన సమయం, కాస్త దైవబలం లేదా గ్రహబలం పెంచుకోవాల్సిన సమయంగా కనపడుతోంది. అయితే ముఖ్యంగా ధన సంబంధమైన విషయాలు అంటే కనుక రావాల్సిన డబ్బులు కానీ, సంపాదించేటటువంటి అవకాశాలు కానీ, మీకు డబ్బులు కలిసి వచ్చే పరిస్థితులు కానీ, ఇవన్నీ మీకు ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఉన్నాయి. వాటి వల్ల అవరోధాలు కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబానికి సంబంధించి, పిల్లలకి సంబంధించి, ఇంట్లో వ్యక్తులకు సంబంధించి అనారోగ్య సమస్యల వల్ల లేదా వాళ్ళకు ఉండేటటువంటి అనేక రకాల సమస్యల చేత మీకు డబ్బులు విపరీతంగా ఖర్చు అవ్వడం, వాళ్ళ గురించి టెన్షన్లు పడడం ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా అధిక శ్రమ, విపరీతమైన ఒత్తిడి, మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. శారీరక అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఇక ఏదైనా ఇంటర్వ్యూల్లో కానీ లేదా ఉద్యోగాల ప్రయత్నాల్లో కానీ ఇలాంటి విషయాల్లో కొంచెం ఆలస్యంగాను లేదా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. సులువుగా ఏది వచ్చేలాగా కనపడటం లేదు ఈ నెల. దాన్ని అర్థం చేసుకుని ప్రయత్నం చేయండి. అలాగే మంచి వారిని అపార్థం చేసుకోవడం అంటే మిమ్మల్ని మీ మేలు కోరేవారు, మీ స్నేహితులు లాంటి వారు, మీకు కావలసిన వాళ్ళని అపార్థం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి అనేక కారణాల చేత. చెప్పుడు మాటలు వినడమో ఈ రకరకాల కారణం చేత. అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇంకా మాట్లాడేటప్పుడు కూడా ఏది మంచి ఏది చెడు ఆలోచించి మాట్లాడాలి. అనవసరంగా నోరు జారిన, మాట జారిన, తడబాటు పడిన ఇబ్బందులకి గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. ఇక కొన్ని మంచి ఆలోచనలు మీకు నచ్చని వాళ్ళు చెప్పారు కదా అని పాటించకపోవడం, ఇది చాలా ఇంపార్టెంట్. మీకు నచ్చని వాడు, కానీ వాడు మంచి విషయమే చెప్పాడు, అది తీసుకోవాలి కదా, మీరు తీసుకోలేకపోవడం, ఆ వాడు చెప్పేది ఏంటి, నేను వినడం ఏంటి, ఇలాగా ఇంట్లో వాళ్ళు చెప్పినా, ఇష్టమైన కొంతమంది వ్యక్తులు మీ మేలు కోరే వాళ్ళు చెప్పినా కూడా మీరు దాన్ని సరిగ్గా అమలు చేయకపోవడం వల్ల, లెక్క చేయకపోవడం వల్ల ఇరుక్కుంటారు, సమస్యలు పడతారు. కాబట్టి జాగ్రత్త. సరే, ఏది ఏమైనా కూడా అనవసరంగా ప్రతి విషయంలోనూ కూడా తొట్టుపాటుతనం, కంగారు కనపడుతుంది, జాగ్రత్తగా ఉండండి. మీకన్నా చిన్నవారితో కానీ మీకన్నా పెద్దవారితో కానీ గొడవలు కనపడుతున్నాయి. దీనివల్ల మీకు పరువు నష్టం తప్ప ఏమొస్తుంది? కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకుని గొడవలకు దూరంగా ఉండండి. అలాగే చెడ్డవారి డబ్బులు అడిగి, అంటే వాడికి మంచివాడు కాదు, డబ్బులు ఇచ్చాడంటే మిమ్మల్ని హింసిస్తాడు, అలాంటి వాడి దగ్గర డబ్బులు తీసుకోవడం, చూడండి ఏదో కాబూలు వాళ్ళ దగ్గర వడ్డీలో డబ్బులు తీసుకున్నట్టుగా వ్యవహారం చేయడం చేసుకున్నట్లయితే మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి ముఖ్యంగా అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకొని ఎవరిని పడితే వాళ్ళు నమ్మకండి. కొంతమంది ఏంటంటే పైకి మంచిగానే నటిస్తూ ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని ఎలా ఒకలా దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, మానసికంగా శారీరకంగా కూడా. కాబట్టి ప్రతి వ్యక్తితో జాగ్రత్త, ముఖ్యంగా స్త్రీలు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదో డబ్బులు సరిపోక అప్పుల బాధల వల్ల, రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల, ఎవడో ఏదో సంపాదించేసాడో ఆతృతతోటో అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనో బెట్టింగ్లు స్కాముల జోలికి వెళ్ళారంటే బాగా ఎక్కువగా దెబ్బతింటారు. షేర్ల జోలికి కూడా వెళ్ళకండి, ట్రేడింగుల జోలికి కూడా వెళ్ళకండి, మీరు బాగా ఇబ్బంది పడతారు ఈ నెల, వాటికి దూరంగా ఉండాలి. ఇక ఇతరులని అనవసరంగా నిందించి వాళ్ళని ఏదైనా తిట్టో లేకపోతే ఏదో చేసో మీరే బాధపడతారు తిరిగి. అది ప్రేమించిన వాళ్ళతోట, ఇంట్లో వాళ్ళతోట, పిల్లలతోట, భార్యాభర్తల మధ్య, స్నేహితుల, కుటుంబ సభ్యుల, ఆఫీసులో, వ్యాపారాలు ఎక్కడైతే సరే అనవసరంగా మాట్లాడడం, అవతల వాళ్ళని నిందించడం, మళ్ళీ మీరే బాధపడడం, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. ఇక వ్యాపారాల్లో కాస్త ఒడిదుడుకులు అయితే తగ్గుతాయి గతంతో పోల్చుకున్నట్లయితే. కాకపోతే వ్యవహారాలన్నీ ఏదైనా ఏదైనా పని అనుకుంటే తొందరగా ఎదరికి వెళ్ళేలా కనపడటం లేదు, ఆలస్యంగానే ఎదరికి వెళుతుంటాయి, జాగ్రత్త. ఇక ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఆలస్యంగానే ఎదరికి వెళతాయి. అలాగే అనవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేసే పరిస్థితులు కనపడుతున్నాయి. అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఉద్యోగాల్లో, జాగ్రత్త. ఇక శ్రమ బాగా విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారాల్లో కూడా చికాకులు, లేదా అనుకున్నంత ఆదాయం లేకపోవడము, లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము, కొత్త వ్యాపారాలు ప్రారంభించే వాళ్ళు తప్పుడు వ్యాపారాలు ప్రారంభించడము, లేదా సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం ఇబ్బంది కలగజేస్తాయి, జాగ్రత్త. అలాగే ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా విపరీతం స్ట్రెస్ కనపడుతోంది. అప్పులు చేయవలసిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆలోచన నిలకడగా లేకపోవడం, ఏదేదో చేసేయాలని ఆలోచన చేయడం, ఇలాంటివి కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా ఆలస్యంగా సాగుతాయి మీకు. అలాగే ఆర్థిక ఇబ్బందులు, దూర ప్రయాణాలు చేయవలసి రావడము, శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, ఖర్చులు విపరీతంగా పెరగడము, అనుకోని ఖర్చులు చేసి ఇబ్బంది పడడం, అంటే సడన్గా ఖర్చులు చేస్తాయి, వాటి వల్ల తప్పనిసరి పరిస్థితులు ఖర్చు పెట్టడం, డబ్బులు సరిపోకపోవడం, ఇలా ఇబ్బంది పడిపోతుంటారు అనమాట. అలాగే గతంలో చేసినటువంటి అప్పులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త.
అలాగే ఆస్తి వివాదాలు కానీ, కోర్టు వివాదాలు కానీ, ఇంట్లో వివాదాలు కానీ ఏవైనా ఉన్నట్లయితే కనుక ఈ వార ఈ నెల వాయిదా వేసుకుంటే బాగుంటుంది మీకు. అలాగే అనవసరమైనటువంటి కోరికల కోసం మిమ్మల్ని మీరు దిగజార్చుకునే ప్రయత్నాలు చేస్తుంటారు, జాగ్రత్త. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఎన్ఆర్ఐలకు ముఖ్యంగా విదేశాల్లోనే భారతదేశాలు విదేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగాలు పోయే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ఎవరినైనా బాగా ఇష్టపడి వీళ్ళని వివాహం చేసుకోవాలనుకుంటున్నా, లేదా పెళ్లి సంబంధాలు కుదిరి అమ్మాయి అనుకున్నా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం, చెడిపోవడం, లేకపోతే ఆలస్యం అయిపోతుండడం, ఎవరో ఒకరు మిమ్మల్ని అడ్డు పెట్టడం, ఇంట్లో ఏదో సమస్య రావడం వల్ల పెళ్ళిళ్ళు ఆగిపోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఏమిటంటే జాతకంలో ఉండే లగ్న బలము, అలాగే గ్రహ బలము, అలాగే నడుస్తున్న దశాబలం కూడా ఇంపార్టెంట్. ఏం దశలు నడుస్తున్నాయి అనేది దాన్ని బట్టి కూడా మీ జీవితంలో ఈ వివాహ సమస్యలు కానీ లేదా ఉద్యోగ వ్యాపార సమస్యలు కానీ ఏమిటి అనేటప్పుడు ఇంకా డీప్గా అనాలిసిస్ చేయొచ్చు. కాబట్టి ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా date of birth, time, place of birth పేరుని బట్టి చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది ఇంకా ఇంపార్టెంట్. ఇంచేతంటే అందులో పూర్తిగా మీ కూలంకషంగా మీ సొంత జాతకం వస్తుంది. ఇంకా ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకుని పరిహారాలు చేసుకోవడం బాగుంటుంది. సరే, ఏదేమైనా కూడా వివాహం విషయంలో కొంచెం జాగ్రత్త పరిశీలన జాతక పరిశీలన చేయించుకోవడం కూడా మంచిది. ఇక సంతానం మాట వినకపోవడం, పిల్లల వల్ల సమస్యలు, పిల్లలు తప్పులు చేయడం వల్ల మీకు సమస్యలు, ఇలాంటి వాటిలో ఇరుక్కోవడంలో పరిస్థితులు కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రేమికుల మధ్య కూడా అప్పటిదాకా కలిసే ఉండే వాళ్ళ మధ్య మనస్పర్ధలు రావడము, దూరం జరగడము, అనేక కారణాల చేత అనుమానాలు, ఇలాంటివి ప్రభావాలు ప్రేమికుల మధ్య కనపడుతున్నాయి. అలాగే క్రమశిక్షణ లేనటువంటి జీవన విధానం, అంటే ఒక సమయపాలనగా తినడం కానీ, ఒక టైంకి పనిచేయడం కానీ, టైంకి వెళ్ళడం కానీ, టైంకి నిద్రపోవడం కానీ, ఒక టైం సెన్స్ అనేటటువంటిది కోల్పోతారనమాట. దీనివల్ల పనులు జాప్యం అవుతాయి, మెంటల్ టెన్షన్లు, మానసిక ఒత్తిడి కనపడుతుంది. కాబట్టి క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని అమలు చేసుకోండి. ఇక రాజకీయ నాయకులు ప్రజలలో నమ్మకాన్ని కోల్పోతారు, అనవసరమైన గొడవలు ఇరుక్కుంటారు, జాగ్రత్త. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి అనుకోని అపజయాలు, ఇంక ఇది పని అయిపోతుంది సక్సెస్ అనుకున్నా కూడా ఏదో కారణం చేత అపజయం కనపడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రులతో కూడా విభేదాలు కనపడుతున్నాయి. మీ మీద విమర్శలు, తప్పుడు విమర్శలు చేస్తారు, మీరు చేయని తప్పు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే డ్రైవింగ్లు చేసేటప్పుడు జాగ్రత్త, కారు కానీ బళ్ళు కానీ ఏమైనా సరే. అలాగే కొంతమంది మిమ్మల్ని రెచ్చగొట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, అంచేత రెచ్చిపోయి గొడవల జోలికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీలోనే మీరు బాధపడుతూ ఉండే పరిస్థితులు కొన్ని కొన్ని ఉంటుంటాయి. కాబట్టి కొంచెం మోటివేషన్ తెచ్చుకుని మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే రియల్ ఎస్టేట్ రంగాల వారికి స్వల్ప లాభాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. చిన్న చిన్న సమస్యలు మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడతాయి ఈ నెలంతా కూడా, ఆర్థిక ఇబ్బందులు లాంటివి. ఇక సంతానం వల్ల కూడా సమస్యలు, విరక్తి ఆలోచనలు, మొండి బకాయిలు, సమయానికి జబ్బులు చేతికి అందకపోవడం, మొండి బకాయిలు వేధింపులు, అలాగే రుణ సమస్యలు, గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవ్వడము, చిన్న చిన్న వాహన ప్రమాదాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ధన నష్టము, మద్యపాన ధూమపాన వ్యసన పరులకి ప్రమాదాలు, IT రంగాల వారికి ఇబ్బందులు, కాంట్రాక్ట్ రంగాల వారికి ఏమో నష్టాలు, విలువైనటువంటి వస్తువులేమో కోల్పోయే పరిస్థితులు లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి విలువైన వస్తువులు, వాహనాలు, యంత్ర పరికరాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కనీసం ఇంట్లో రిమోట్లైనా పోయే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఏదో ఒకటి వస్తువు పాడే అవకాశం ఉంది, జాగ్రత్త. ఇక విద్యార్థి విద్యార్థులకి ఏకాగ్రత తగ్గడం ఒకటిని, చెప్పినటువంటి విద్యను అర్థం చేసుకోలేకపోవడము, కాన్సన్ట్రేషన్ తగ్గుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. అమ్మాయిలు వెంటపడడం, అమ్మాయిలు అబ్బాయిలు వెంటపడడం ఇలాంటి వాటిని దూరంగా పెట్టుకోవడం మంచిది. రాత్రి ఏమో ప పందరాలే పడుకోకపోవడం, ఫోన్లు చూడడం, సినిమాలు చూడడం, ఎంటర్టైన్మెంట్లు, లేకపోతే గేమ్స్ ఆడుతాం, ఇవన్నీ కూడా మీకు మంచిది కాదు. ఈ నెల జాగ్రత్త. అలాగే టీచర్స్ తోటి, కాలేజీలో లెక్చరర్స్ తోటి అనవసరమైన గొడవలు మాత్రం పెట్టుకోకండి, జాగ్రత్తగా వ్యవహరించండి. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా కార్యాలయంలో పని ఒత్తిడి పెరుగుతుంది. అయితే విదేశాల్లో ఉండే వాళ్ళకేమో అక్కడ ఉద్యోగపరంగా పదవుల నుంచి తొలగించడం కానీ, ఉద్యోగాలు పోవడం కానీ, సమస్యలు ఎదుర్కోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. మీరు అనుకున్నటువంటి విధి నిర్వహణలో ఆటంకాలు ఏర్పడుతున్నాయి. అలాగే కార్యాలయాలు కూడా ఒత్తిడి కనపడుతోంది. ఉద్యోగ వ్యవహారాలుగా బాధ్యత లేకపోవడము, ఇబ్బందులు కనపడుతున్నాయి. స్త్రీలకు కూడా మీ మనసులో ఉండే బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితి కనపడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. భర్తతో ఇబ్బందులు, బంధువులతో, ఆడపడుచులతో ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చినట్టు చేజారే పరిస్థితులు కనపడుతున్నాయి, జాగ్రత్త. వ్యాపారస్తులంగా వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారంలో చికాకులు కనపడుతున్నాయి. అనుకోని ఒడిదుడుకులు ఎదురయ్యే పరిస్థితి కనపడుతోంది. ముఖ్యంగా ధన నష్టం విపరీతంగా కనపడుతోంది. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ఎవరిని నమ్మకండి, జాగ్రత్తగా వ్యవహరించండి. ఓవరాల్గా అన్ని రంగాల వారు కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చెక్ చేసుకుని, అలాగే దానికి ఏదైనా పరిహారాలు చేసుకుని ఎదుర్కొన్నట్లయితే రాబోయే రోజులు మీకు ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడి ఆనందంగా ఉంటారని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణ బాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధనజన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.